సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈరోజు అయితే మనం Kandukur నియోజకవర్గంలోని ఒక మండలమైనటువంటి లింగసముద్రంలో ఉన్నాం. లింగసముద్రంలోనే బల్జిపాలెం అనే ఏరియాలో అయితే ఉన్నాం. ఈ బల్జిపాలెం ఏరియాలో అందరూ చెట్లను కొట్టేస్తూ ఉంటే ఇక్కడ మటుకు డిఫరెంట్గా ఆ పండ్ల చెట్లను అయితే చుట్టుపక్కల ఏరియా మొత్తం నాటడం అయితే జరిగింది. చిరంజీవి గారి పుట్టినరోజును ఆదర్శ చిరంజీవి గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఆ రోజు చెట్లను మొక్కలను అయితే ఇక్కడ నాటడం అయితే జరిగింది. అసలు వాళ్ళకి ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? అసలు మొక్కలను పండ్ల మొక్కలను ఎందుకు నాటాలనుకున్నారు? అసలు ఎవరిని ఉద్దేశించి, అసలు ఎవరిని ఆదర్శంగా తీసుకొని ఈ చెట్లను నాటారో వారి మాటలను అడిగి తెలుసుకుందాం రండి. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాసులు.
ఇది ఏ ఏ ఏరియా సార్?
లింగస్వరం మండలం బల్జిపాలెం గ్రామం.
అందరూ వేప చెట్లు మా అంటే చింత చెట్లు అవి నాటుకుంటారు. మీకు పండ్ల చెట్లే నాటాలని ఎందుకు అనిపించింది?
పండ్ల చెట్లు అంటే ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో చివరిగా రెండు వేల రెండు వేల పద్నాలుగు పదిహేనులో వర్షం పడింది. అప్పటి నుంచి కూడా ఈ ప్రాంతంలో వర్షం లేదు. దాదాపు రెండు చెరువులు కూడా మాకున్నటువంటి ఏడు వందల ఎకరాలు సుదీర్ఘమైనటువంటి పొలం మొత్తం కూడా ఈరోజు పంటలకు నోచుకోలేకుండా చిల్ల చెట్లు పెరిగిపోయి అటవీ అటవీని తలపిస్తుంది. అప్పటి నుంచి కూడా మా గ్రామంలో ఒక ఆలోచన చేశారు, ఈ ప్రాంతంలో సుభిక్షంగా ఉండాలంటే మొక్కలు లేనందువల్ల మనకు వర్షం పడలేదనేటువంటి ఉద్దేశంతో ఆనాటి నుంచి ఒక ప్రిపేర్ ప్రీ ప్లానెడ్గా మేము ప్రిపేర్ అయి ఉన్నాం. ఇందులో భాగంగా ఇటీవల కాలంలో మన దేవస్థానానికి అధ్యక్షుడైనటువంటి మాటూరు శ్రీనివాసరావు గారు ఒక సరైనటువంటి ఆలోచనతో ఒక ముందు చూపుతో దగ్గర వచ్చారు. గ్రామస్తుల యొక్క సహకారం తీసుకొని మనం ఈ ప్రాంతంలో ఈ ఈ రకంగా ఈ పరిస్థితులు, ఈ దుర్భిక్షమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి కాబట్టి ఏదైనా పచ్చదనాన్ని తీసుకొచ్చి పర్యావరణాన్ని కాపాడుకుంటే తప్ప, లేకపోతే తీవ్ర వర్షాభావ పరిస్థితి నెలకొన్న రైతులు కానీ, రైతు కూలీలు కానీ, గ్రామస్తులు కానీ మంచినీటి దాహార్తికి సంబంధించి అన్నిటికీ కూడా భూగర్భ జలాలు పడిపోయినందువల్ల తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఆ సందర్భంలో గ్రామస్తుల యొక్క సహకారంతో గ్రామస్తుల ప్రతి యువకుడు వారి యొక్క ఆలోచన మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని, దీనికి స్ఫూర్తి ప్రదాతకు ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు మెగాస్టార్ చిరంజీవి గారు ఆనాటి నుంచి కూడా ఆయన ఎన్నో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న భాగంగా ఆయన యొక్క పిలుపు ఏదైతుందో ఆయన పర్యావరణాన్ని కాపాడాలనేటువంటి ఒక మంచి ఆలోచిస్తున్నటువంటి చిరంజీవి గారు పిలుపు మేరకు గ్రామస్తులందరూ కూడా కలిసి రావడం జరిగింది. అందులో భాగంగా గౌరవ మన దేవస్థానం అధ్యక్షులు మాటూరు శ్రీనివాసరావు కొంచెం చొరవ తీసుకోవడం, ఇదే విధంగా ఆయనకి సపోర్టెడ్గా గ్రామంలో ఉన్నటువంటి ట్రీ గార్డ్స్ పదివేల రూపాయల tree guards Sai Srinivas high school అధినేత ఉమ్మడిశెట్టి శ్రీనివాసరావు గారు అందించడం, అదేవిధంగా యువకులు కానీ పెద్దలు కానీ మహిళలు కానీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి అందరూ సహకరించడం వల్లనే ఇలాంటి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం జరిగినప్పటి నుంచి కూడా గ్రామస్తులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా ఇంకొక ఆలోచన కూడా చేస్తున్నారు. రెండు చెరువులు కట్ట మీద ఒకప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం వేసినటువంటి మామిడి చెట్లు ఈరోజు చాలా మొత్తంలో దాదాపు ధ్వంసమయ్యే చెట్టు లేకుండా పోయినాయి. అప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమం విజయవంతం అయితే నెక్స్ట్ రెండు చెరువు కట్టల మీద కూడా మనం ఇలాంటి కార్యక్రమం చేద్దామని చెప్పి పండ్ల జాతి మొక్కల్ని ఎందుకు ఎంచుకున్నామంటే ఈ గ్రామంలో మెయిన్గా ఈ కోతులు రావడం, కోతులు ఊరి మీద రావడం బాగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వీటికి కొంతమేర మనం కానీ నిలవరించాలంటే వాటికి పండ్ల జాతి మొక్కలు కానీ మనం వేయగలిగితే వాటికి ఏదైనా కొంచెం తినటానికి, అదేవిధంగా పక్షులు గూళ్ళు పెట్టడం, పక్షులు కిలకిల రావాలి సాయంత్రం పూట గ్రామంలో కానీ ఉంటే గ్రామానికి సుభిక్షంగా ఉంటుందని ఇటు పర్యావరణాన్ని కాపాడుతూ అటు జంతువులకు కానీ ఇటు పక్షులకు కానీ అన్నిటికీ సరైనటువంటి న్యాయం చేయొచ్చు. అందుకని పండ్ల జాతి మొక్కలు మనం వేద్దామని చెప్పి ఒక ఒక నూతన కొత్త ఆలోచనతో ముందుకు వచ్చారు గ్రామస్తులందరూ కూడా. ఆ విధంగా పండ్ల జాతి మొక్కలు మేము ఎక్కువ ప్రోత్సహించడం జరిగింది.
ఇది మీకు వచ్చిన ఆలోచనేనా సార్, లేకపోతే ఎవరన్నా చెప్పటం ద్వారా మీకు ఆలోచన కలిగింది?
అంటే అంటే ఈ ఊర్లో దాదాపు పిల్లలు యూత్ ఎలా ఉందంటే కొంచెం ఎడ్యుకేషన్ అయి ఉన్నారు. ప్రతి ఒక్క పిల్లలు కూడా వారి యొక్క చదువుకున్న విధానం వల్ల పర్యావరణ పరిరక్షణ ఎలాగైనా కాపాడాలనేటువంటి ఒక కృతనిశ్చయం వాళ్ళల్లో ఉంది. వాళ్ళు పదే పదే చెప్తా ఉన్నారు, ఏదైనా కానీ మన ఊర్లో ఒక మంచి కార్యక్రమం చేయాలి, ముందుగా అందులో పర్యావరణాన్ని కాపాడాలి, మంచిగా వర్షాలు పడాలంటే మొక్కలు లేనందువల్ల ఈ పరిస్థితి వస్తుంది, తీవ్ర వర్షాభావ పరిస్థితి నెలకొంటున్నాయనే ఉద్దేశంతో అందరం కలిసి కూడా ఈ మొదటగా మనం ఏదైనా చేయాలంటే మొక్కలు పెంచడం తప్ప దీనికి వేరే మార్గం లేదని ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకుని దానికి గౌరవ అధ్యక్షులు మాటూరు శ్రీనివాసరావు ముందుకు రావడం, అదేవిధంగా గ్రామస్తులు సహకరించడం వల్ల దాదాపు మూడు వందల మొక్కలు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఈ మూడు వందల మొక్కలు కూడా కాపాడేటువంటి ఉద్దేశంలో ప్రతి ఒక్కరు గ్రామస్తులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని కంకణం కట్టుకుని ఉన్నారు. ఇది ఖచ్చితంగా విజయవంతం చేసే విధంగా ముందుకు తీసుకెళ్తాం.
Okay sir, thank you. నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు నాగేంద్ర.
సార్
గ్రామంలో ఈ మొక్కలు నాటడానికి గల కారణం ఇక్కడ ఎక్కడ కూడా పక్షులకు కానీ కోతులకు కానీ తినడానికి ఏం లేవు. మొక్కలని చెట్లని చాలా వరకు ఎండిపోయినాయి, కొన్ని కొట్టేశారు. వాటికి ఆహారం అందించే ఉద్దేశంలో ఈ ఈ రకంగా చేస్తే బాగుంటుందని గ్రామస్తులందరూ నిర్ణయించి ఈ మొక్కలు నాటడం జరిగింది.
నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు అడపా శ్రీనివాసులు. మా ఊర్లో ఈ మొక్కలు పెంచే కార్యక్రమానికి మొదలుపెట్టిన వాళ్ళు మా యూత్లోని చదువుకున్న పిల్లలు. వాళ్ళకి ఏంటంటే ఈ వాతావరణ పరిస్థితులు ఎందుకు మారుతున్నాయి, గ్లోబలైజ్డ్గా వచ్చే మార్పులు ఏంటి, సహసిద్ధంగా వాతావరణంలో వచ్చే మార్పులే కాకుండా మానవ తప్పిదాల వల్ల జరిగే మార్పులు ఏందని వాళ్ళు గ్రహించారు. కాబట్టి మన ప్రాంతంలో ఒకప్పుడు చాలా మొక్కలు చాలా ఉండేది, వర్షపాతం కూడా సమతుల్యంగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఆ రెండు చెరువులు పాచెరు కొత్తెరువుల మీద ఉండే చెట్లన్నీ పోవటం, అడవులు కొంతవరకు గ్రీనరీ తగ్గటం వల్ల, ఉన్న చెట్లు కూడా బ్యానర్ల కోసం కొట్టేయటం వల్ల గ్రీనరీ లేక మనకి వర్షాభావ పరిస్థితులు ఏర్పడి మూడు నాలుగు సంవత్సరాల నుంచి సరిగ్గా వర్షం లేదు. ఆ తర్వాత పది సంవత్సరాల నుంచి పంట పండించుకునే చెరువుల కింద సాగుబడి చేసే వరి సాగు కూడా మానేసుకుని ఉన్నారు. కనుక దీనికి కొంతలో కొంత మనం కొత్త మార్పు తీసుకురావాలని అనుకుని ఈ వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఏంటంటే సైంటిఫిక్గా ఏం రీజన్స్ అని చెప్పేసి వాళ్ళు వాళ్ళకి నాలెడ్జ్ ఉంది కాబట్టి ముందు మొక్కలేదు. మొక్కలు అంటే ఏ మొక్కలైనా వేసుకోవచ్చు, కానీ ఇట్లా మొక్కలు వేసినప్పుడు పక్షులకి, జంతువులకి, మనుషులకి వాతావరణాన్ని సమతుల్యం చేయడానికి అన్నిటికీ ఉపయోగకరమైన మొక్కలు తీసుకురావాలని చెప్పేసి నాలుగైదు రకాల మొక్క మొక్కలు తీసుకొచ్చారు. ఆ బాదం కానీ, మామిడి కానీ, ఇకపోతే సీమ చింత చెట్టు, నేరేడు చెట్టు, ఇలాంటి ఫలాల చెట్లను తీసుకొచ్చి వేసుకున్నారు. వీటిని సంరక్షించడానికి మటుకు ఊళ్ళో ప్రతి మహిళ, ప్రతి కుర్రోడు, ప్రతి ఒక్కరు కూడా దాన్ని సహకరిస్తున్నారు. అయితే ముఖ్యంగా అనుకోవాల్సింది ఏంటంటే ఇది కానీ సక్సెస్ అయితే ఈ రెండు చెరువు కట్టల మీద ఈ మొక్కలు వేయటానికి మాటూరు శ్రీనివాసరావు మాకు మాట ఇచ్చున్నారు. ఆ తర్వాత అది సక్సెస్ అయితే ఇప్పుడు హై స్కూల్లో కూడా కొన్ని మొక్కలు నాటున్నాము. ఆ తర్వాత అది అనవసరమైన ఇంగ్లీష్ మొక్కలు తీసుకొచ్చున్నారు, వాతావరణం సరైన కదా, అవి రిమూవ్ చేసేసి ఆ ఈ మొక్కలు పండ్ల మొక్కలు కూడా వేయాలని మనం ప్రాతిపదిక మీద ఉన్నాం. అయితే ఈ సక్సెస్ కానీ ఇంకా గ్రాండ్ సక్సెస్ అయితే ఇంకా ఈ పదవుల మటుకు మనం ముందుకెళ్ళిపోతాం. దీనికి అసలు స్ఫూర్తి వచ్చేసి మన మెగాస్టార్ చిరంజీవి గారు.
నా పేరు మల్యాద్రి. ఈ చెట్లు నాటడానికి కారణం ఏంటంటే అడవులు అన్నీ కూడా నరికేయటం ఎక్కువైపోయింది. ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎవరు మొక్కలు నాటిన వాళ్ళు ఎవరు లేరు. కనీసం అడవులు కానీ ఎక్కడ కానీ ఎలాంటి పక్షులకు కానీ కోతులకు కానీ ఎలాంటి ఆహారం దొరక ఇబ్బంది పడుతున్నాం. చెరువులకి నీళ్లు కూడా వర్షాధారం కూడా తగ్గిపోయింది. ఈ చెట్ల వల్ల పో పోయినందువల్ల వర్షాలు తగ్గిపోయినాయని చెప్పేసి ఆలోచించి ఇప్పుడు ఉండే యూత్ మొత్తం కూడా చెట్లు నాటడం జరిగింది. ఇంకా ఇట్లానే కొన్ని అభివృద్ధి చెందించి మనం ముందుకు పోవాలనే ఉద్దేశంతో మనం నిర్ణయం తీసుకున్నాము.
Thank you sir.